అల్లూరి జిల్లా అరకు నియోజకవర్గ పరిధిలో గిరిజనులు ఆందోళనకు దిగారు. నందిగూడ కూడలి నుంచి బస్సెక్కి వెళ్లే మార్గంలో ఇటీవల నిర్మించిన బీటీ రోడ్డు నిర్మాణంలో డొల్లతనం కనిపిస్తోందని గిరిజనులు మండిపడుతున్నారు. నాణ్యతా ప్రమాణాలు పాటించకుండానే రోడ్డు వేయడం వల్లే ఇలా ఉందని గిరిజనులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రోడ్డు వేసే నెల రోజులు కూడా గడవకముందే పెచ్చులుగా ఊడొస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
బస్కి అందమైన రోడ్డు. దగ్గర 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 జూమ్ కరో. ఓకే, ఇది బస్కి రోడ్డు, క్వాలిటీ రోడ్డు అన్నమాట ఇది. ఇది అసలు ఇది రోడ్డు అయితే ఒక ఇంచు ఇంచు మీసనే.
దరి ధర
ఇలా ఫోటో పెట్ట బుజ్జిగా ఇలా సార్, ఇది
ఇదే సార్ రోడ్డు ఇలా అయిపోయింది.
నాణ్యత లేదు.
నలిగిపోతున్నాయి. తంగూరు బండి సొగిరి పుట్టిగల గుండ గుండ అయిపోతున్నాయి. రెండు అంగుళాలు
సరిగా రెండు అంగుళాలు నుంచి ఉన్నాయట.
రెండు అంగుళాలు మిస్ అయినాయి
ఎటా రెండు అంగుళాలు ఉన్నాయి ఒక ఎట ముద్దాయి కొరి పకాయిలప ఎంత రసే ఏట తక్కువ పడింది
ఉన్నాయి
సరిగ్గా రోలింగ్ కొలకినా ఒక ఇంచు ఒక ఇంచు
ఏదట
విడిపోయి
ఒకటి ఇంచు మిషన్.
మిస వస్తున్నాయి.
ఊడిపోవడం జరుగుతుంది.
అవుతుంది. అలాగే గవర్నమెంట్
కావున ఇకపై పై అధికారులు స్పందించి
స్పందించి ఈ యొక్క రోడ్ని నాణ్యమైన వేయిస్తారని
ఈ యొక్క రోడ్ని నాణ్యమైన రోడ్డుగా వేయిస్తారని నేను కోరుకుంటున్నాను sir. Union auto auto union నుంచి మాట్లాడుతున్నాను.
నేను బస్ రోడ్డు వేసి
బస్కి రోడ్డు వేసి నెల రోజులు కూడా కాలేదు.
పగుళ్ళు వచ్చేసాయి పగుళ్ళు వచ్చేసాయి
ఆ రోడ్ రోడేమో పగులొచ్చి ఊడిపోయి
సార్, మేము ఈ రోడ్డు క్వాలిటీ లేదు, ఒకటి నాణ్యమైన క్వాలిటీ లేకుండా వేస్తున్నారు సార్. అదే రాబోయే రోజుల్లో మనకు ఒక అంబులెన్స్ కానీ ఏమైనా వెహికల్స్ కానీ తిరగడానికి కూడా అవకాశం లేకుండా చేస్తున్నారండి. వేసి ఎన్ని రోజులు కూడా కాలేదు, పా రోడ్డు పాడైపోతుంది. దానికి గవర్నమెంట్ అధికారులు స్పందించి కొద్దిగా న్యాయమైన ఈ తారు వేయిస్తారేమోనని మేము కోరుకుంటున్నాం సార్. Thank you. మేము అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందిన వాళ్ళండి. మాది బస్కి మాకు కొత్తగా రోడ్డు వచ్చేయండి. రోడ్డు వేసినప్పుడు మనకు సరిగైన నాణ్యమైన రోడ్డు వేయకుండా పల్చగా వేసి, అలా ఒక రోజుల్లో రెండు రోజుల్లో పాడయ్యేటట్టు పల్చగా వేసి కాన్ కాంట్రాక్ట్ ఏమో అలాగా వేసి వెళ్ళిపోతున్నారు సార్. చూస్తే రోడ్డు ఏమో ఒక రోజుల్లోనే ఆ పగుళ్ళు వచ్చేసి మొత్తం పోతున్నాయి సార్. దానికి పై అధికారి మీద మేము చర్యలు తీసుకోవాలనేసి మేము కోరుకుంటూ మా టీవీ నైన్.